జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలపై సంచలన ప్రకటన చేశారు. హీరో జూనియర్ ఎన్టీఆర్ తన తొలి ఆప్షన్ సినిమాలకేనని, రాజకీయాలు కాదని ఆయన స్పష్టం చేశారు. పదిహేడేళ్ల వయసులోనే తాను సినిమా తొలి సినిమా చేశానని తెలిపారు. ఓట్ల సంగతి పక్కన పెడితే తన సినిమాలకు లక్షలాది మంది ప్రే ప్రేక్షకులు, అభిమానులు టికెట్లు కొంటున్నారని చెప్పారు. ఇంతమందిని కలుస్తున్నందుకు తనకు చాలా ఆనందంగా ఉందని జూనియర్ ఎన్టీఆర్ పేర్కొన్నారు. జూనియర్ ఎన్టీఆర్ మళ్లీ రాజకీయాల్లోకి రావాలని అభిమానులు కోరుతున్న వేళ ఓ సినిమా కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కాగా జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేశారు. ఆ తర్వాత నుంచి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం సినిమాలపైనే తాను దృష్టి పెట్టానని పలు సినిమా కార్యక్రమాలలో ఆయన స్పష్టం చేశారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏపీలో టీడీపీ ఓటమి పాలు కావడంతో జూనియర్ ఎన్టీఆర్ మళ్లీ రాజకీయాల్లోకి రావాలని అభిమానులు కోరుకున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు సభలలోనూ అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో గెలిచి చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పాలన కొనసాగుతోంది. ఈ క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ తన మనసులోని మాటను బయటకు చెప్పారు. ఇది వ్యూవర్స్.